మేడం ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ మీరు చేశారనుకో, మనకు అద్భుతమైన యాడ్ ఉంది madam, diaper ad.
ఓ diaper ad అంటే పనికొచ్చి యాడ్, పిల్లలకు పనికొచ్చింది.
ఒక ఆవిడ ఒక అబ్బాయిని పట్టుకొని ఎత్తుకొని ఫ్లైట్ లో పోతుంటది. ఫ్లైట్ వెంటనే కూలిపోయింది, కానీ అందరు భయపడుతున్నారు, ఆవిడ మాత్రం అస్సలు భయపడలే.
అదేంటి పిల్లోడు ఉన్నాడు కదా చేతిలోని?
అదే ఆవిడ ధైర్యం. కింద సముద్రం, పైనుంచి ఇలా అందరు పడుతుంటారు పడుతుంటారు, ఆ డైపర్ సముద్రానికి ఇలా తగిలిందో లేదో నీళ్ళని లపకలు లాగేసుకుంటారు, అందరు బతికేస్తారు.
అప్పుడు మీరు ఆ డైపర్ని ఇలా పిండి వాడండి మన డైపర్, వాడండి మన డైపర్ అని అంటారు మేడం.
ఒరే దరిద్రులారా, ఇయ్యే మేటలు రా, సముద్రం అన్ని నీళ్ళు లాక్కోవడం ఇంద్ర, నేను పిండాలి ఆ డైపర్ని మళ్ళా పట్టుకుని.
న్యూస్ రీడింగ్ చేద్దాం మేడం, దీనివల్ల మనకు మంచి యాడ్స్ వస్తాయి. ఓకే మేడం,
తాజా వార్తలు మేడం.
చూసాను, రెడీ, రోల్ కెమెరా, యాక్షన్.
వార్తలు చదువుతుంది రాజమండ్రి శ్రీదేవి. మరి ఈ ఆరు వార్తలు ఏంటంటేని, క్యారెట్ చిన్నగా అయిపోయిందని బాధపడిపోతున్న హీరో.
మేడం ఇది క్యారెట్ కాదు మేడం, క్యారెక్టర్ చిన్నగా అయిపోయిందని.
చదివి మూడు ఇంట్రెస్ట్ దొబ్బుతుందిరా నీ వల్ల. బోడిలో అది చదవమంటా వద్దంటవా?